బంగారు బల్లి ఇది. ఈరోజు చెన్నైలోని ఫేమస్ టెంపుల్స్ అయినా కాంచీపురానికి అయితే వచ్చాం. అందరూ కాంచీపురం రావాలంటే చాలా ఎక్కువ అమౌంట్ అయ్యిద్ది అని అనుకుంటారు. అసలు అమౌంట్ లేకుండా తక్కువ బడ్జెట్లో ఎట్లా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, ఎక్కడ ఫుడ్ తినాలి, దాని చుట్టూ ఉన్న గుళ్ళు ఏకాంబరం, పెరుమాళ్ అంటే బంగారు బంగారు బల్లి అంటారు కదా, అక్కడికి తీసుకెళ్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మీకు రూట్తో సహా అయితే చెప్తాను, విత్ అమౌంట్ కూడా చెప్తాను. సరే, లేట్ చేయకుండా let's start our video. Guys, ఈరోజు మనం కాంచీపురానికి అయితే వచ్చాం. అదే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ చూడడానికి అయితే వచ్చాం. ఒకసారి రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి మనం. ఇక్కడ చూడండి, ఫోటోలు ఉన్నాయి, అమ్మవారి టెంపుల్ ఫోటోలు. కంచి కామాక్షి అమ్మ టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాం ఈరోజు మనం. మీకు రూట్ అయితే చెప్తాను, వచ్చి ఎవరిని అడగాల్సిన పని లేదు, రూట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ముందు పార్క్ స్టేషన్కి వచ్చారంటే, సెంట్రల్ స్టేషన్ నుంచి పార్క్ స్టేషన్ అని చెప్పాను కదా, ఆ పార్క్ స్టేషన్కి వచ్చారంటే పార్క్ స్టేషన్ నుంచి తాంబరం అని ఒక స్టేషన్ ఉంటుంది. ఆ స్టేషన్కి రాగానే తాంబరం నుంచి అంటే డైరెక్ట్గా కాంచీపురానికి అయితే ట్రైన్స్ ఉండవు మ్యాక్సిమం. తాంబరం ఖచ్చితంగా రావాలి మీరు. తాంబరంకి వచ్చారంటే తాంబరం నుంచి కాంచీపురానికి అయితే ట్రైన్లు ఉంటాయి. డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది కానీ చాలా లేట్గా ఉంటాయి, అంటే రెండో మూడో తిరుగుతాయి డైలీ అవి. అందుకని బాగా గుర్తుపెట్టుకోండి, తాంబరంకి అయితే ఎక్కండి. రోడ్డు మీద స్ట్రైట్గా నడుచుకుని వెళ్తా ఉంటే ఇక్కడ బోర్డు అయితే కనబడుతుంది, కంచి అమ్మన్ టెంపుల్, ఇంకొకటి వాయుగుండ పెరుమాళ్ టెంపుల్ అంట. నడుచుకుంటూ వెళ్దాం, దగ్గరే లే నాకు తెలిసి ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ కంటే తక్కువే ఉంటుంది. ఇక్కడికి కూడా మీరు ఆటోలు అవి బుక్ చేసుకోవద్దు, రైల్వే స్టేషన్ స్ట్రైట్గా నడుచుకుంటూ వచ్చేసేయండి, గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. ఇటువైపు వెళ్ళాలి. ఇది ఇక్కడ బోర్డు కూడా ఉంది, కామాక్షి అమ్మాన్ కోయిల్ వెస్ట్ వెస్ట్ మడ వీధి. కాంచీపురం అంటేనే పట్టు శారీస్కి ఫేమస్ కదా. ఇదో ఇక్కడ చూడండి బోర్డు కూడా ఉంది. మనం కాళికాంబల ఆలయం అయితే చూసుకుని వెళ్దాం. ఇదే అమ్మవారి టెంపుల్, కాళికాంబల అమ్మవారి టెంపుల్ ఇది. మొత్తం చాలా గుళ్ళు అయితే ఉన్నాయి ఈ కంచిలో. సో అన్నీ చూసుకుని అయితే వద్దాం ఈరోజు. కోనేరు చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి, చాలా అద్భుతంగా ఉంది కదా, తిరుపతి చూసినట్టే ఉంది.
ఇట్లాంటి టెంపుల్స్కి వచ్చినప్పుడు ప్రశాంతం కూర్చోవాలి. ఎప్పుడు కూడా టెన్షన్ టెన్షన్గా వచ్చేసి గుడి చూసుకుని వెళ్ళిపోకూడదు. మొత్తం ఒకసారి చూసుకొని ప్రశాంతంగా ఆ తర్వాత బయటకైతే వెళ్ళాలి. ఏదో కొంపలు మునిగిపోయినట్టు వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అట్లేం రాకూడదు. టెంపుల్స్కి వచ్చినప్పుడు జాగ్రత్తగా వచ్చి చూసుకొని వెళ్ళిపోవాలి. సరే, మొత్తం ఒకసారి చూసేద్దాం. ఈ చుట్టుపక్కల వాతావరణం చాలా బాగుంటుంది. చూడండి, అక్కడే ప్రసాదం పెడతారు. ఇప్పుడు మనం ప్రసాదానికి పోతున్నాం. గుడికి ఎప్పుడు వచ్చినా ప్రసాదం మిస్ అవ్వద్దు ఖచ్చితంగా. కోరికలు తొందరగా తీరాలని ఇట్లా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. పక్కనే ఉంటుంది ఇది. అయితే మంచి వాతావరణం నెలకొంది, చాలా బాగుంది చూడడానికి. గుడి దగ్గరికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా ఉండండి. వీలైనంత వరకు ట్రై చేయండి ప్రశాంతంగా ఉండేదానికి. అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది కంచి. ఇంకా ఈ చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయి, సో అక్కడ కూడా వెళ్దాం మనం. ఇదే కంచి అమ్మవారి టెంపుల్. ఇది చూడండి ఎంత బాగుందో. సాయంత్రం నాలుగు వరకే తెరుస్తారు ఈ అమ్మవారి టెంపుల్. సాయంత్రం నాలుగు నాలుగు తర్వాత మూసేస్తారు. సో ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే నాలుగు గంటల లోపలే రావాలి. గుర్తుపెట్టుకోండి, రైల్వే స్టేషన్ నుంచి స్ట్రైట్గా వస్తే రైట్ సైడ్ ఏకాంబరం టెంపుల్కి వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ కామాక్షమ్మ టెంపుల్కి వెళ్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రైట్ సైడ్ పోతే స్ట్రైట్గా పెట్రోల్ బంక్ అయితే వస్తుంది. ఆ పెట్రోల్ బంక్ దగ్గరే ఉంటుంది ఏకాంబరం టెంపుల్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. కామాక్షి అమ్మవారిని చూపించాను కదా, ఇంకా స్ట్రైట్గా వెళ్దాం, ఏకాంబరం టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఈ చిన్న చిన్న వాటికి కూడా ఆటో అట్లా ఏం బుక్ చేసుకోవద్దు. ఫిఫ్టీ రూపీస్ రాస్తున్నారు ఒక్కొక్కరు దగ్గరే. అది కాకుండా అంటే ఏకాంబరం టెంపుల్కి అయితే వచ్చేసాం మనం. నాలుగు గంటల ఓపెన్ గుడి. నేను తెలియక మధ్యాహ్నమే వచ్చేసిన ఒంటి గంటకి. వానలో కూర్చోన్నా, వర్షం పడతా ఉంది. నాలుగు గంటలకు వెయిట్ చేసి దర్శనం చేసుకొని పోవాలి. ఏకాంబరం టెంపుల్ అయితే ఉన్నా ఇప్పుడు. గుడి అయితే ఇప్పుడే ఓపెన్ చేశారు. లోపలికి వెళ్దాం పదండి ఒకసారి. చూడండి గుడి ఎట్లా ఉంది, ఎంత పెద్దగా ఉందో. లోపలికి వెళ్దాం ఒకసారి. అప్పటి కాలంలో ఈ గుడి అయితే ఎట్లా కట్టారో తెలియదు కానీ భలే భలే కట్టున్నారు అసలు ఈ గుడిని. ఏకాంబరేశ్వరుడు ఉంటాడు లోపల, మహాశివుడు. మామూలుగా లేదు. ఇది అక్కడ తేనె పట్టు కూడా ఉంది, మీకు కనబడుతుంది అండి, ఒక నిమిషం చూపిస్తాను. కనబడుతుందా? తేనె పట్టు కూడా ఉంది ఇక్కడ. ఫైనల్గా గుడి అయితే ఓపెన్ చేశారు.
తర్వాత మనం అరుల్ముగి దేవరాజ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. అదే బంగారు బల్లి అంటారు కదా, ఆ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇటు సైడ్ వెళ్ళాలి. ఇక్కడికి ఛార్జ్ ఎంత పడుతుంది అంటే కాంచీపురం రైల్వే స్టేషన్ నుంచి కొంచెం చూపిస్తాను, ఇదో పది రూపాయలు పడుతుంది ఛార్జ్. ఆటో బుక్ చేసుకోవద్దు. ఆటోకి ఎంత పట్టిద్ది అంటే యాభై రూపాయలు దాకా తీసుకో, నూట యాభై రూపాయలు తీసుకుంటారు. సో ఆటో తీసుకోవద్దు, మ్యాక్సిమం బస్కి రండి. బంగారు బు బంగారు బల్లి గుడికి అయితే వచ్చేసాము. పెరుమాల్ అంటే అర్థం ఏంటంటే విష్ణుదేవుడిని వీళ్ళు పెరుమాల్ అని పిలుస్తారు ప్రేమతో. దశావతారం మూవీలో ఆ హీరోయిన్ పట్టుకుంటుంది కదా పెరుమాల్ పెరుమాల్ అని, ఆ దేవుడే విష్ణుదేవుని ఆయన వీళ్ళు పెరుమాల్ అని పిలుస్తున్నారు. గుళ్ళు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రశాంతంగా కూర్చొని చాలాసేపు బాగా అంటే బాగుంటుంది. అట్లా ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ గుళ్ళన్నీ తిరిగేదాన్ని ట్రై చేయండి. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటి గుళ్ళకి రావడానికి ట్రై చేయండి. ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉండేదానికి ట్రై చేసుకోండి ఎప్పుడు కూడా. ఈ టెన్షను, ప్రెషరు ఇలాంటివంటి ఇట్లాంటి అన్నీ దూరం అయిపోతాయి ఇట్లాంటి సమయంలో. సో నన్ను అడిగితే ఖచ్చితంగా పార్కులకి లేదా ఇట్లాంటి టెంపుల్స్కి అట్లా వెళ్ళండి, లేకపోతే ఏదైనా బీచ్కి ఫ్రీ టైం దొరికినప్పుడు. అంటే డైలీ వెళ్ళమని అయితే కాదు, ఫ్రీ టైం దొరికినప్పుడు అట్లా వెళ్ళండి. సరే, ఇంకా లేట్ చేయకుండా గుడికి అయితే వెళ్ళిపోదాం లోపలికి. ఈ శిలల్లో మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క దేవుడైతే కనబడతాడు, కావాలంటే చెక్ చేసుకోండి.